కౌశికి హెల్త్ బాగాలేకపోవడంతో ఆ విషయం గురించి బిజినెస్ పార్ట్నర్స్తో మాట్లాడడం కోసమని దాత్రి, నిషిక ఇద్దరు కూడా ఆఫీస్కి వస్తారు. ఇక అక్కడున్న కొంతమందితో దాత్రి మాట్లాడుతూ, ఇప్పటికే కౌశికి వదిన రిక్వెస్ట్ గురించి రావు గారు మీతో చెప్పే ఉంటారు. వదినకు హెల్త్ బాగోలేకపోవడం వల్ల రెండు నెలల పాటు ఎలక్షన్స్ని వాయిదా వేయమని అడగడానికి మేము ఇక్కడికి వచ్చామని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. నిషిక మాట్లాడుతూ, రెండు నెలల పాటు మీరు ఎలక్షన్స్ని వాయిదా వేసినా సరే, లేదంటే టెంపరీగా మీకు ఇష్టం వచ్చిన వాళ్ళను సీఈఓగా మీరు అపాయింట్ చేసుకోవచ్చు అని చెప్పి నిషిక అంటూ ఉంటుంది. దాత్రి మెల్లిగా నిషిక చెవిలో, నువ్వు ఏం మాట్లాడమని చెబితే ఏం మాట్లాడుతున్నావు నిషిక అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు సీఈఓగా చైర్లో కూర్చోడానికి మనం ఆలోచిస్తే ఖాళీగా ఉన్న చైర్లో ఎవరో ఒకరు బయట వాళ్ళు వచ్చి కూర్చుంటారు అని చెప్పి నిషిక అంటూ ఉంటుంది. ఇక అక్కడున్న ఒక వ్యక్తి, నాకు కూడా నిషిక చెప్పిందే కరెక్ట్ అని అనిపిస్తుంది. రెండు నెలల పాటు ఎలక్షన్స్ని వాయిదా వేయడం కంటే టెంపరీ సీఈఓని అపాయింట్ చేయడమే బెటర్ అనిపిస్తుందని చెప్పి అంటూ ఉంటాడు. మరి టెంపరీగా ఎవరు సీఈఓ అవుతారు అని చెప్పి అక్కడున్న వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే జగదాత్రి అని చెప్పి రావు గారు అంటూ ఉంటారు. నిషిక, వైజయంతి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.